దుబాయ్లో మందు ఒంటెలాగా తాగాలి. ఏయ్! ఎరా! ఇండియన్ రెస్టారెంట్లో ఇండియన్ సర్వర్ అయి ఉండి ఒక ఇండియన్ తాగుతున్న ఫారెన్ లిక్కర్ వెలకబోస్తావా? బుద్ధి లేదా నీకు? ఏ మిస్టర్, నిన్నే. ఏంటి ఆ లుక్కు? ఆ లుక్కే, ఆ లుక్లో నీ ఒపీనియన్ ఏంటి నా మీద? చెప్పే, టెల్ మీ.
ఇంతమందిలో చెప్తే బాగోదులేండి.
నా ఎంతమందిలోనూ చెప్పాల్సిందే. నేను రాను. అతను నాకు చాలా నీచంగా చూశాడు. ఆ చూపుకు అర్థం ఏంటో చెప్పి తీరాల్సిందే.
మీరే చెప్పారుగా.
అంటే నేను నీచున్నా? ఆఫ్టర్ ఆల్ ఒక గొట్టంగాడి గురించి ఇంకో గొట్టంగాడు నన్ను గొట్టంగాడు అన్నాడు.
ఊరుకోరా, వాళ్ళతో ఏంటి?
నా నేను ఈ పార్టీలో ఉండాలంటే నా మీద వీడికి ఏం అభిప్రాయం ఉందో తెలవాలి. అతను నాకు అపాలజీ చెప్పి తీరాలి. లేకపోతే ఫ్లైట్లో ప్యారిస్ వెళ్ళి ఈఫిల్ టవర్ నుంచి దూకేస్తా.
అపాలజీ చెప్పబోయా ఆయనకి.
పోనీ చెప్పబోయా.
అందరూ మహామహులు, అందరికీ నమస్కారాలు. సార్, నేను చేయని తప్పుకి నన్ను అపాలజీ చెప్పమన్నారు. ఏమని చెప్పండి సార్? ఓ సర్వర్ కుర్రాడిని మైకోలో చంప మీద కొడితే అతను లేవదీశాను. అదే నేను చేసిన తప్పు. పెద్దోళ్ళంతా నాదే తప్పు అంటున్నారు. తప్పకుండా అపాలజీ చెప్తాను సార్. రెస్పెక్టెడ్ సార్, మీరందరూ మేధావులు, విద్యావంతులు. ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఇంటర్నేషనల్గా ఎదిగినోళ్ళు. మీ పిల్లలు ఫారెన్ వెళతారు, ఫారెన్లో చదువుతారు, అక్కడ ఉద్యోగాలు స్థిరపడతారు. వాళ్ళకి మీరు వెనకాలండి గైడ్ చేస్తారు. అక్కడ వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా మీ డబ్బుతో పలుకుబడితో సాల్వ్ చేస్తారు. ఇక్కడికి వచ్చే కుర్రాళ్ళు ఇండియాలో చదువు లేక, పనులు లేక, తిండి లేక, ఇల్లు గడవక, బతు తెరువు కోసం అప్పులు చేసి దగాపడి ఇక్కడికి వస్తారు. నా అనేవాళ్ళు లేక, ఈ వాతావరణం పడక, ఎండకి ఎండిపోతూ చచ్చిపోతూ బతుకుతుంటారు సార్. అలాంటి వాణ్ణి, మీ దేశం కుర్రాణ్ణి, మీ బిడ్డ లాంటి వాణ్ణి ఆయన తాగి కొట్టాడు సార్. దీనికి మీరందరూ కలిసి ఆయనకి అపాలజీ చెప్పన్నారు. ఓకే, నేను చేయని తప్పుకి అపాలజీ చెప్తాను. కానీ ఆయన చేసిన తప్పుని ఆయన దిద్దుకుంటారండి. ఎలా దిద్దుకోవాలో నేను చెప్తాను. ఇండియాలో ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడికి వచ్చి బాధపడక్కర్లేదు సార్. చాలామంది బిజినెస్ మ్యాగ్నెట్స్ ఫారెన్ టూర్ వెళ్తూ వాళ్ళ సరదాల కోసం లక్షల లక్షలు ఇచ్చి అమ్మాయిని తీసుకెళ్తారు. 15,000తో వాళ్ళు ఇండియాకి తీసుకెళ్ళచ్చు. వీసాలు చెల్లక, పాస్పోర్ట్లు లేక నానా బాధలు పడుతున్న ఆ కుర్రవాళ్ళని వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి తీసుకెళ్ళండి సార్.
లక్షలు కోట్లు దేవుడు ఉండి లేయడం కన్నా ఒక్క కుర్రవాడిని ఇండియాకి పంపించండి సార్, అంతకంటే ఎక్కువ పుణ్యం వస్తుంది. మీ వాల్యుబుల్ టైం వేస్ట్ చేసినందుకు, నా మనసులో మాట చెప్పినందుకు నన్ను క్షమించండి. ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయండి.
Mister, I want to speak 2 minutes. Friends, నేను చేసిన తప్పేంటో నాకు బాగా అర్థమైంది. నా తప్పు నాకు ధైర్యంగా చెప్పినందుకు ఇతనికి నేను thanks చెప్తున్నాను. నేను కొట్టిన ఆ సర్వర్కి అపాలజీ చెబుతున్నాను. ఇతను చెప్పింది కరెక్ట్. నేను 10 మంది కుర్రాళ్ళని ఇండియా పంపడానికి 2 లక్షలు డొనేట్ చేస్తున్నాను.
నేను 1 లక్ష డొనేట్ చేస్తున్నాను.
నేను 1 lakh ఇస్తాను.
నేను 3 లక్షలు.
Thank you sir.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.